హలో అండి అందరికీ, welcome back to our channel Lepakshi vlogs. ఈరోజు నేను ఒక్క చేపతో చేపల ఫ్రై, చేపల పులుసు ఏ విధంగా చేశానో మీకు చూపించబోతున్నాను. ముందుగా చేప ముక్కలని నిమ్మరసం ఉప్పుతో క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, పసుపు, నూనెతో ఇలా నేను మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే పులుసుకి కావాల్సిన చింతపండు ఎంతైతే కావాలో నేను ఈ విధంగా తీసుకుని శుభ్రం చేసుకుని అలాగే వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను అనమాట. అయితే మసాలా రెడీ చేసేసుకుందాం రండి. మసాలాకి వెల్లుల్లిపాయలు, ధనియాలు, అలాగే జీలకర్ర అనమాట. మనకి ఎంత కావాలో చూసుకుని మనం ఆ విధంగా తీసుకోవాలి. తీసుకుని పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయలు ఈ విధంగా శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఓకేనండి. అలాగే ఒక బాండి తీసుకుని మనకి ఎంతైతే కర్రీకి సరిపోతుందో ఆ విధంగా అంత ఆయిల్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే నేను తీసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే పేస్ట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మన ఉప్పు, కారం, పసుపు వేసుకుని చేప ముక్కలను పక్కన పెట్టేసుకున్నాం కదా, అలా పెట్టుకున్న ముక్కల్ని ఈ విధంగా మీకు ఎన్నైతే కావాలో అన్ని ముక్కల్ని ఈ విధంగా మీరు వేసేసుకోండి. నేను ఫ్రై కావాల్సినవి కొన్ని తీసుకుని పులుసుకి మాత్రం కావాల్సినవి మాత్రం ఇలా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఒకరు ఫ్రై అంటారు, ఒకరు పులుసు అంటారు కాబట్టి నాకు పులుసుకి ఎంతైతే కావాలో అన్ని ముక్కలు మాత్రమే తీసుకున్నాను. అలాగే నాకు కారం సరిపోలేదన్నమాట, నేను కారం కూడా మళ్ళీ యాడ్ చేసుకున్నాను. అలాగే మనం పేస్ట్ కూడా చేసుకున్నాం కదండి, ఆ పేస్టు అలాగే నేను వేసేస్తాను అనమాట. అలా వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మనం చుట్టూరు కూడా అలా తిప్పుకోవాలి. ఎందుకంటే గరిటె వేసుకుని స్పూన్స్ వేసుకుని తిప్పితే ఏంటంటే ముక్క అనేది విడిపోతుంది. అలా కాకుండా మనం క్లాత్ పట్టుకుని మొత్తం మూవ్ చేసినా లేదంటే ఈ విధంగా చేసినా కూడా ముక్క కదలకుండా అలాగే ఇరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా నేను చేశానండి. అలాగే మనం చింతపండు కూడా మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఈ విధంగా బాగా స్మాష్ చేసేసుకుని ఈ పులుసు అంతా కూడా ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇలా వడకట్టుకుంటూ తీసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ చింతపండుది ఉంటాయి కదండి, ఆ డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి మళ్ళీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత, ఈ కర్రీ మగ్గిన తర్వాత ఈ పులుసు అనేది ఈ విధంగా పోసేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నాకేంటంటే చపాతీలో కానీ రైస్లో కానీ ఎంతైతే సరిపోతుందో నేను ఆ విధంగా తీసుకున్నాను అనమాట. మీకు తక్కువ కావాలంటే తక్కువ పోసుకోండి, లేదు అంటే మీకు మీడియంగా కావాలంటే మీడియంగా చూసుకోండి. ఓకేనండి. ఇలా వేసిన తర్వాత నేను టొమాటో మాత్రం హాఫ్ బద్ద వేసానండి, కొంచెం గ్రేవీ కోసమని టొమాటో, అలాగే మిర్చి అనమాట, కరివేపాకు, అలాగే కొత్తిమీర నేను ఈ విధంగా వేసాను. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా బాగుంటుంది, కర్రీ బాగా ప్రిపేర్ అవుతుంది అనమాట.
చూసారండి ఎంత గుమగుమలాడుతూ కర్రీ అయితే ఎంత బాగుందో చూసారా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈజీ వేలో అయిపోతుంది. మళ్ళీ మనం కొంచెం ఈ పేస్ట్ అనేది మనం ఇలా యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, నేను కొంచెం లాస్ట్లో గరం మసాలా పేస్ట్ కూడా వేసాను. అది మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చూసారా, చక్కగా బబుల్ బబుల్స్ వస్తూ చక్కగా ఆయిల్ కూడా పైకి వస్తూ చూడ్డానికి ఎంత బాగుందనంటే తినడానికి ఇంకెంత బాగుంటుందో. అవును కదండి. ఈ విధంగా పులుసు అయితే రెడీ అయిపోయింది. నేనైతే రెడీ అయిపోయిన పులుసుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఫ్రై కోసం అనమాట, ఫ్రై పీసెస్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. దీంట్లో అడిషనల్గా యాడ్ చేసింది ఏంటి అంటే మాత్రం కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే చేప ముక్క కూడా చాలా క్రిస్పీగా చూడడానికి కూడా బాగుంటుందన్నమాట. నేను కూడా ఆయిల్ తక్కువే తీసుకున్నానండి. తక్కువ తీసుకుని ఆ మిక్స్ చేసిన చేపని ఈ విధంగా 2 2 కింద వేసుకున్నాను అనమాట. ఈ 2 2 పీసెస్ కింద ఇలా వేసుకుని నేను ఫ్రై చేసుకున్నాను. నేనైతే సిమ్లో పెట్టేస్తానండి. సిమ్లో పెట్టుకుని కొంచెం నేను వేరే వర్క్ ఉంటే కనుక వర్క్ చూసుకుంటాను. ఈ విధంగా బాగా ఫ్రై అవుతుంది. ఆ 2 పీసెస్ అయిపోయినాయి అనమాట. తర్వాత ఇంకొక 2 పీసెస్ ఇలా వేసుకున్నాను. ఈ చేపలులో వాడిన ఆయిల్ అనేది మనం వేరే దానికి యూస్ చేయం కాబట్టి నేను తక్కువ తక్కువ ఆయిల్ తీసుకుంటూ ఈ విధంగా ఉన్న చేప ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసేస్తాను అనమాట. చేప ఫ్రై కావాలనుకున్న వాళ్ళు చేప ఫ్రై తిన్నారు, చేప పులుసు కావాలన్నా చేప పులుసు తిన్నారు. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.